చెకుముకి రాయి గురించి మరొక సందర్భంలో ఎక్కడ వ్రాయబడిందో ఈరోజు మనము వివరించుకుందాము. ఇస్రాయేలీలు అరణ్య మార్గములో రెఫీదీము అనే ప్రదేశానికి వచ్చినప్పుడు అక్కడ వారు దప్పికగొన్నారు. మమ్మును, మా పిల్లలను, మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తు నుండి ఇక్కడికి తీసుకొని వచ్చావు అని మోషే మీద ఇస్రాయేలీలు వాదన చేశారు. అలాంటి సమయంలో దేవుడు ఒక అద్భుత కార్యము చేశాడు. ప్రజలు త్రాగడానికి బండ నుండి నీళ్లు ఇచ్చాడు. అదే విషయం మనము ద్వితీయోపదేశ కాండంలో చూస్తాము. రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను అని. ఇదే మనం ఇంగ్లీష్ బైబిల్లో చూసినప్పుడు brought water out of the flinty rock అని చూస్తాము. ఇక్కడ ఫ్లింటీ రాక్ అంటే చెకుముకి రాయి అని అర్థము. మనము కీర్తనల్లో కూడా ఒక వచనము చూస్తాము. ఆయన బండను నీటి మడుగుగాను, చెకుముకి రాతి బండను నీటి ఊటలుగాను చేయువాడు అని. చెకుముకి రాయి ఎంత దృఢమైన రాయో మనం గత వీడియోలో వివరించుకున్నాము. అలాంటి బండ నుండి దేవుడు నీరు ప్రవాహంగా అనుగ్రహించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చాడు, సమృద్ధిని ఇచ్చాడు. మన జీవితంలో కూడా ఎలాంటి కఠినమైన పరిస్థితి నుండి అయినా దేవుడు విడిపించి సమృద్ధిలోకి నడిపిస్తాడు. క్రొత్త నిబంధనలో ఆ బండ క్రీస్తే అని మనము చూస్తాము. మోషే ఆ బండను కొట్టినప్పుడు నీళ్లు ప్రవహించాయి, ప్రజల దప్పిక తీరింది, ప్రాణం తెప్పరిల్లింది. ఎంతో సమృద్ధిని దేవుడు వారికి అనుగ్రహించాడు. మన జీవితంలో కూడా మన దప్పిక తీర్చటానికి, జీవజలమును మనకు అనుగ్రహించటానికి, ఆ నీళ్ళే నిత్యజీవమునకై మనలో ఊరెడి నీటి బొగ్గగా ఉండునట్లు క్రీస్తు మన కొరకు కొట్టబడ్డాడు. ఆ కల్వరి సిలువలో మన కొరకు నలుగగొట్టబడ్డాడు, బాధింపబడ్డాడు, మొత్తబడ్డాడు. కాబట్టి చెకుముకి రాతి బండను చూసినప్పుడు మనకు క్రీస్తు గుర్తు చేస్తుంది. మనకు సమృద్ధి అయిన జీవం ఇచ్చుటకు ఆయన కల్వరి సిలువలో చేసిన త్యాగం గుర్తుకు వస్తుంది.